Audio Jungle.
జగనన్న ఇళ్ల పట్టాల స్థలాలు మాయం. జగనన్న ఇళ్ల పట్టాల స్థలంలో ప్రైవేట్ వెంచర్ దర్శనం. భయభ్రాంతుల్లో లబ్ధిదారులు, పట్టించుకోని అధికారులు. కర్నూలు జిల్లా కోసిగిలోని సజ్జలగుడ్డం రోడ్లో జగనన్న కాలనీలో కుమ్మర కులస్తులకు గత ప్రభుత్వం పదహారు మందికి పైగా జగనన్న ఇళ్ల పట్టాల స్థలాలను పంపిణీ చేసింది. అయితే కొంతమంది ప్రైవేటు వ్యక్తులు వారికిచ్చిన ఇళ్ల పట్టాల స్థలాలను ఎలాంటి ప్రభుత్వం అనుమతులు లేకుండా జగనన్న ఇచ్చిన ఇళ్ల పట్టాల స్థలాలను చెరిపేసి ఆ స్థలాల్లో ప్రైవేటు వెంచర్ను వేయడమైంది. దీంతో గత నెల రోజుల నుండి ప్రైవేటు వ్యక్తులు మా స్థలాలను కబ్జా చేశారంటూ లబ్ధిదారులు రెవెన్యూ ఆఫీస్ చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. అయినా రెవెన్యూ అధికారులు పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు మాకు ఇచ్చిన జగనన్న ఇళ్ల పట్టాల స్థలాలను సర్వే చేసి మా స్థలాలను మాకు ఇప్పించాల్సిందిగా రెవెన్యూ అధికారులను కోరుతున్నారు.
చూసుకుని చేశారేమప్ప చెప్పండి. బీదవాళ్ళు ఏమి ఉండాలా లేదా? చూసుకుని చేశారేమప్ప చెప్పండి. బీదవాళ్ళు ఏమి ఉండాలా లేదా? చూసుకుని చేశారేమప్ప చెప్పండి. బీదవాళ్ళు ఏమి ఉండాలా లేదా? చూసుకుని చేశారేమప్ప చెప్పండి. బీదవాళ్ళు ఏమి ఉండాలా లేదా?